రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 163వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అఖండ భారత ఆధ్యాత్మిక పరంపరకు ప్రతినిధిగా అవతరించిన మహనీయుడు విశ్వనాథ్ దత్త భువనేశ్వరి దేవి దంపతుల కుమారుడైన స్వామి వివేకానందుడని కొనియాడారు. జయంతిని పురస్కరించుకుని సేవా సమితి సభ్యులు నూతనంగా ఎన్నికైన గ్రామ పాలక వర్గాన్ని, స్కూల్ లెవెల్ అంతర్జాతీయ స్థాయి క్రికెట్ కు ఎంపికైన బండపల్లి శివ సుధాన్వి, వివిధ స్థాయిలో ప్రతిభ చూపిన విద్యార్థిని రిషిక పులికీర్తనలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి అధ్యక్షుడు బొడ్డు కృష్ణ, చీఫ్ అడ్వైజర్ మదన్ రావు, ఉపాధ్యక్షుడు లోకోజీ సతీష్ కుమార్, సెస్ మాజీ చైర్మన్ అల్లాడి రమేష్, గ్రామ సర్పంచ్ మాందాల శారద, ఉప sarpanch Anaparthi Naresh Kumar, union bank manager Tirupati, ward సభ్యులు హర్షం లావణ్య, హర్షం అనూష, లింగాల శ్రీనివాస్, పాటి సుధాకర్, తూమ్ గణేష్, పాటి Renuka, Lakya Sudarshan, Guntapalli Narayana, market committee director Srinivas, మాజీ వైసీపీ అబ్రహాం, కమిటీ సభ్యులు పత్తిపాక శ్రీనివాస్, దుర్శెట్టి రాజు, చంద్రపు శ్రీనివాస్, మూడపల్లి ముఖేష్, గొల్లపల్లి సాయి కృష్ణ, లింగంపల్లి మధుసూదన్, కొడగంటి గంగాధర్, పీసరి వెంకటేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ గారికి, తర్వాత అధ్యక్షులు కృష్ణ గారితే, మొదటి వార్డు సభ్యులు, అలాగే వారికి అలాగే ఏడవ వార్డు సభ్యులు గణేష్ గారికి.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వివేకానందుడు ఒక యువతగా దేశానికి చేసినటువంటి దశ దిశను, వారు చేసినటువంటి జ్ఞానాన్ని, వారు చేసినటువంటి సమాజానికి ఎంత గొప్ప జ్ఞానాన్ని సూచించిండో. మరి ఇవాళ యువత ఏమైపోతుంది? చదువు అనేది అవసరము యువతకు. ఇవాళ ఆ చదువు ప్రభుత్వాలు అందియాలి. ఆ చదువుకున్నటువంటి యువతకు ఉద్యోగాలు లేవు, ఇవాళ ఉపాధి లేదు. ఇవాళ చదువుకున్నటువంటి యువత ఏ మార్గంలో పోతురు? ఇవాళ డ్రగ్స్, గంజాయి తాగడం, ఇవాళ యువత ఎటువైపు ఏ మార్గాల్లో పోతున్నాయో ఇవాళ ప్రభుత్వము యువతకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మనిషి బ్రతకడానికి వైద్యం అవసరము. ఇలా ఆ వైద్యము ప్రభుత్వ ఆసుపత్రిలో అందక ప్రైవేట్ ఆసుపత్రిలో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని మరి మనిషి బ్రతకాలని 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షల రూపాయలు ప్రభుత్వ ఆసుపత్రిలో పెట్టినా కూడా మరి పేదవాడు అట్లాంటి వైద్యాన్ని పొందలేకపోతుండు. ఒక్కసారి ఆలోచన చేయాలి మనం ఇవాళ.
సర్పంచ్ మాందాల శారదా అబ్రాం గారు మరియు అనపర్తి నరేష్ గారు మరియు పేరు పేరున ప్రతి వార్డు సభ్యులందరికీ మేము పిలవగానే ఇక్కడికి వచ్చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక స్వామి వివేకానంద సేవా సభ్యుడిగా మాట్లాడుతున్నాను. అలాగే ఇంతకుముందు మన మధుసార్ గారు చెప్పినట్టు సేవ చేయడమే వివేకానంద యొక్క స్ఫూర్తి, అతని యొక్క పిలుపు కూడా అదే, మానవ సేవ చేస్తే నువ్వు అన్ని చేసినట్టే అని. అతని జన్మదిన సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అతని స్ఫూర్తితో మన దుబాయ్ గ్రూప్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు వాళ్ళ సొంత ఖర్చులతోని. మనకు ఇప్పుడు అధికంగా మనకు చాలా విదేశాల నుంచి ఎవరైనా చనిపోయినప్పుడు రావడానికి ఇబ్బంది పడుతూ వాళ్ళ సొంత వారిని చూసుకుంటామో లేదో.
నమస్కారం తెలియజేస్తుంది. వివేకానంద గారు ఏం చెప్పారంటే, ఈ కుర్చీ అనేది శాశ్వతం కాదు మనకు. అది ఉండేది ఒక కుర్చీ మీద ఉన్న వాళ్ళు పడిపోతారు. ఎందుకంటే ఇప్పుడు మాకు ఒక పదవి ఇచ్చారు, ఇది 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడ ఏ స్థాయిలో ఉండదు, అదే స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా గ్రామానికి పూర్తి స్థాయిలో మనం పనిచేస్తే మళ్ళీ ఈ కుర్చీ మీద వస్తారు, లేకపోతే మనం అదే స్థాయికి మళ్ళీ చేస్తాం. దాని కింది స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి ఒక ఎంపీటీసీగా మళ్ళీ ఒక 5 సంవత్సరాలు ఇప్పుడు సర్పంచ్గా నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.